నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీకు ఏం కనిపిస్తుంది ఇక్కడ? ఒక ఇత్తడి పెట్టె. ఇది పూర్వం పెద్దలు వాడుకునేవారన్నమాట. బొట్టు పెట్టె అనేవారు, నగల పెట్టె అనేవారు. బొట్టు భరణి పెట్టుకుని ఇలా పట్టుకుని ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు పట్టుకెళ్ళేవారు అన్నమాట. ఇప్పుడైతే రకరకాల బ్యాగులు, రకరకాల సంచులు కూడా ఉన్నాయి. కానీ అప్పుడు అలా కాదండి. కొన్ని కొన్ని ఇలాంటివి ఒక వస్తువులు వాడుకోవటానికి ఇలాంటి సరుకులు ఉండేవిమాట. మరి అలానే ఇందులో చక్కగా చూసారా, దీనికి ఎంత బాగుందో గొళ్ళెం. ఈ గొళ్ళెం ఇలా పెట్టేసి తాళం వేసుకోవచ్చు. ఇందులో ఆభరణాలు కానీ పెట్టుకుంటే చక్కగా. ఇదిగోనండి గొళ్ళెం తీసి చూపిస్తాను మీకు. ఇదిగో చూసారా, ఇత్తడి పెట్టే తోమితే చాలా బంగారం లాగా మెరిసిపోతుందండి. ఇలాంటి లోపల ఎక్కడో దాసేస్తాం ఇలా డబ్బులు పెట్టి నగలు పెట్టి, అందుకని అస్తమానం తోమడం అయితే జరగదన్నమాట. చక్కగా చూసారు కదా, ఇదిగో లోపల ఇలా డబ్బులు వేసి ఉన్నాయనుకోండి. ఇంకా ఎక్కువ నేను దీని నిండా కాయిన్లు వేసేసి భద్రపరచడం అలవాటు. వరలక్ష్మి వ్రతానికి ఆ కాయిన్లు పూజలో పెట్టడం అలవాటు. అప్పుడు తర్వాత ఈ పెట్టి కూడా పూజ దగ్గరే ఉంచుతానన్నమాట. చక్కగా ఈ పెట్టె అయితే బాగుంది కదా. ఇది మా అత్తమ్మ గారు నాకు ఇచ్చిందండి, మా అత్తగారిదండి ఈ పెట్టి. ఈ పెట్టి చాలా బరువుగా ఉంటుంది. చూసారా దీనికి ఎంత ఘనం గట్టిగా ఉందో. అంటే పురాతనం ఎప్పుడు కూడా మనం పాడు చేసుకోకూడదు. చూసారా పై కింద కూడా ఎలా ఉన్నాయి, ఎంత బరువుగా ఉంటుంది అన్నమాట. ఇలాంటి ఇప్పుడు అంటే మనకి ఇది పెద్ద అవసరం లేకపోవచ్చు. ఇప్పుడు ఇప్పుడు దీనికన్నా ఎక్కువ విలువైన పరికరాలు వచ్చేసినాయి వాడుకోవటానికి మనకి. అలాగనేసి దీన్ని పూర్వం ఉంది కదా, ఎప్పుడుదో కదా, ఇదేం పనికొస్తుందని నిర్లక్ష్యం చేయొద్దు. ఎందుకంటే మీరు వాడకపోయినా పర్వాలేదు, అందులో కొన్ని కాయిన్లో అలాగా కొన్ని డబ్బులో ఇలాంటి పెట్లు రకరకాల మోడల్ మోడల్ పూర్వం కూడా చాలా ఉండేయండి. అయితే ఇత్తడే ఇలాగ వెండితోటి తయారు చేయబడినవి తప్ప చెక్కతో కూడా తయారు చేయబడి ఉండేవి. అంతేగాని ప్లాస్టిక్లు రబ్బర్ అలాంటివి ఏమి ఉండేవి కాదు. కొన్ని కొన్ని గాజుతో కూడా తయారవని ఉండేయండి, చాలా విలువైన వస్తువులు. అయితే నాకు తెలియక పాడు చేసేసానండి. పెద్దది లక్క భరణి అని ఉండేది, మా అమ్మగారు మా అమ్మమ్మ ఇచ్చారని తెచ్చుకున్నదనమాట. అంత భరణి ఏకంగా పెద్దది లక్క భరణి అనేవారు అనమాట. అది ఎంత బాగుండేదోనండి, దాని కలరు, దాని డిజైన్ వేసి దాని నిండా కుంకుమ పోసి బీరువాలో ఉండేది. బీరు బీరువా అంటే చిన్నదండి, అద్దాల బీరువా. అందులో నా గాజులు అయ్యి పెట్టుకునేదాన్ని, అందులో ఉండేదన్నమాట. కానీ అది కూడా పిల్లలు ఆడేసుకున్నారు. నేను తెచ్చుకున్న తర్వాత మా పిల్లలు ఆడేసి పోగొట్టేయడం జరిగింది. కానీ కొన్ని కొన్ని విలువైనవి అండి. ఇప్పుడు దానికన్నా విలువైన ఎన్నో ఉన్నప్పటికీ ఇది సూదిలోకి ఆ బాల్యం ఆ రోజులు గుర్తుకొస్తాయన్నమాట. మన పూర్వీకులు గుర్తుకొస్తారు. అమ్మ ఇచ్చినా, అత్తయ్య గారు ఇచ్చినా, మా అత్తమ్మగారు ఇచ్చారని గుర్తుకొస్తుంది కదా. మరి అప్పుడైనా వారు గుర్తుకొస్తారు కదా, వారు లేకపోయినా. అలా అని అలా మనం చెప్పాలి మన పిల్లలకి, మన నుంచి వాళ్ళు కూడా గుర్తుంచుకుని చేసేలాగా ఉండాలని నా అభిప్రాయం. చక్కగా ఇలాగా నేను దాసానండి పెట్టి దాస్తే మా చిన్న పాపకైతే ఇవ్వడం జరిగిందనమాట. చక్కగా ఇందులో డబ్బులు వేసుకుని దాచుకుంటారు వీళ్ళు ఇలాగా. మరి చక్కగా ఇలాగా భద్రపరుచుకున్నారన్నమాట. నాకు తెలియక ఇంకొక పెట్టి మార్చేయడం జరిగింది మా అక్కిస్తే. నాకు అంత తెలియదండి అప్పుడు. అమ్మే సామాన్లు అమ్మినప్పుడు అందులో వేసేసామన్నమాట. అప్పుడు ఇప్పుడు గ్యాప్ వస్తే బాధ కలుగుతుంటుంది. దీని మీద కొంచెం పెద్దదండి పెట్టేది. అయితే ఇది చూస్తే మరి ఎంత బాగుంది అంటే ఇలాంటి పెద్ద పెద్దవి ఉండేవి, ఇలా చిన్న చిన్నవి ఉండేవి. బొట్టు పెట్టి అని అలా పట్టుకుని వెళ్ళేవారు అనుకోండి. ఇలాగా చేత్తో పట్టుకుని ఇందులో అలా పెట్టుకుని బొట్టు కుంకుమ బా బాక్స్ అందులో పెట్టుకుని వెళ్ళేవారంటండి. తర్వాత నగలు కూడా వాళ్ళకున్న నగలు ఏవి ఉంటే అవి, లేదంటే కొన్ని డబ్బులు అలా వేసుకుని తాళం వేసేసుకునేవారు. అందుకే తాళం ఉంది కదా, ఇదిగో గొళ్ళు ఉంది కదా, చూసారా? నచ్చిందా మరి? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.